రీసెంట్గా 2024లో స్మాల్ స్క్రీన్, బిగ్ స్క్రీన్ సెలబ్రిటీస్లో చాలా మంది పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ను కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్ని కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. మరి రీసెంట్గా పేరెంట్స్గా ప్రమోట్ అయిన ఆ కపుల్స్ ఎవరో మనం ఈ వీడియోలో చూసేద్దాం. సీరియల్ యాక్టర్ మహేశ్వరి రీసెంట్ గానే జూలైలో 12 మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. Serial actor, Bigg Boss contestant Ambati Arjun Surekha దంపతులు పెళ్లైన 5 ఏళ్లకు రీసెంట్ గానే జనవరిలో పేరెంట్స్గా ప్రమోట్ అయ్యి 12 ఆడబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా పాప ఫేస్ని రివీల్ చేయలేదు ఈ కపుల్. యంగ్ హీరో శర్వానంద్ 2023లో మ్యారేజ్ చేసుకున్న శర్వానంద్ రీసెంట్ గానే మార్చిలో 12 ఆడబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. హీరో రామ్ చరణ్ పెళ్ళైన 11 ఏళ్లకి పాప పుట్టడంతో పాపకు క్లీంకారా అనే పేరు పెట్టారు. రీసెంట్ గానే పాపకి ఫస్ట్ బర్త్డే కూడా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. యంగ్ హీరో నిఖిల్ 2020లో మ్యారేజ్ చేసుకున్న నిఖిల్ పెళ్ళైన 4 ఏళ్లకు రీసెంట్ గానే 12 మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నాడు. యంగ్ హీరో నితిన్ 2020లో మ్యారేజ్ చేసుకోగా పెళ్ళైన 4 ఏళ్లకు రీసెంట్ గానే సెప్టెంబర్ లో 12 మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నాడు.
బాలీవుడ్.
బాలీవుడ్ లో one of the beautiful couple Ranveer Singh, Deepika Padukone పెళ్ళైన 6 ఏళ్లకు సెప్టెంబర్ 2024 12 ఆడబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. మరి ఈ కపుల్స్ లో మీ ఫేవరెట్ కపుల్ ఎవరో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి.